రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందిస్తామని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని 19వ వార్డులో జరిగిన వార్డు సభలో పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమల్లో ఎలాంటి తప్పులు జరగకుండా చూడాలన్నారు. జాబితాలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటి పేదల అధికారుల దృష్టికి తీసుకురావాలని అన్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికే కాకుండా ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకుని వారు కూడా ఇప్పుడు నిర్వహిస్తున్న వార్డు సభలో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ward councillor Sunkari Aruna Ramesh, municipal cooption member P Swarooparani, Purna Sasikanth, sanitary inspector Saragandla Srinivas, ward officer Santosh, Brahmanapalli Nagachari, Jala Mahesh Yadav, Banothu Nikhil, Pasupuleti Krishna, Janawada Vijay, ward ప్రజలు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల్లో మన వార్డులో, మన వార్డు అంటే ఓన్లీ భగత్ సింగ్ నగరే కాదు, రితిక హోటల్ మొదలు పెడితే, విజయ కాలనీ మొదలు పెడితే, ఈనాడు ఆఫీస్ మొదలు పెడితే, జీబీ ఫంక్షన్ హాల్ మొదలు పెడితే ఖమ్మం రోడ్ వరకు మన వార్డు. మన వార్డులో వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల పీరియడ్లో ఒక భిక్షం అనే వ్యక్తి ఉంటాడు. 25 సంవత్సరాలు ఈ వార్డులో సేవ చేసిండు. కనీసం ఒక ఇల్లు రాలేదు. అదే వాళ్ళ కొడుకు ఒక ఇల్లు పెట్టించిన, అదే మన వార్డులో డబ్బు కొట్టుకుంటూ తిరుగుతాడే. ఆ పేదవానికి ఎవడు సాయం చేసిన దాఖలాలు ఒక్కరు లేరు. ఇక్కడ ఉన్న తెలిసిన ప్రతి పెద్ద మనిషి గుండె మీద చేసుకొని ఉన్నవాడిని ఆ ఇంటికి పిలిచి అదే రాంబాబు అనే కుర్రాడికి ఒక డబుల్ బెడ్రూమ్ రావాలి సార్, కలెక్టర్ గారికి వినిపించి ఆ డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు ఇక్కడ లేరు, కానీ వాళ్ళకు ప్రతి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక ఆఫీసర్ ఉన్నా లేకున్నా ఎక్కడికి పోయినా కూడా మనకు ఆ పని చేసే భావాన్ని వాళ్ళు కలిగించాలి. ఆ రోజు పని చేయలేదంటే ఏ ఒత్తిడి కారణం వల్ల, ఏ రాజకీయ కారణం వల్ల చేయకుంటుంటే తప్ప ఆఫీసర్ అనేవాడు ఏ రాజకీయ నాయకుడికి కక్ష కాదు, శత్రువు కాదు. అదొకటి కూడా గుర్తుంచుకోవాలి. ఈ 5 సంవత్సరాల్లో ఒక విజయకాలంలో ఏ నాయకుడు చేయలేని పని 8.5 లక్షలు పెట్టి ఒక రోడ్డు మున్సిపాలిటీ నుంచి కొనేయడం జరిగింది. ఆ భూమి అమ్మిన వ్యక్తి కూడా నాకు 1,00,000 రూపాయలు ఇవ్వండి, నా జేబుల నుంచి ఇచ్చి లక్ష ఇచ్చి ఆ రోడ్డు కొనేయడం జరిగింది. కాలేదని విజయకాలనీ వాసులు చెప్పవాలండి. అదే విజయకాలనీ ఒక ఎస్టీ వడ్ల వాళ్ళ ఇల్లు ఉన్నది, 25 సంవత్సరాలు కట్టి ఆ మగ్గుతున్నటువంటి వాళ్ళల్లో వాళ్ళ ఇంటి ముందర 25 లక్షలు పెట్టి రోడ్డు అయిపోయటం అయింది. దీనికి అంతటి కారణం ఎవరు? మన సూర్యాపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు. అదేవిధంగా ఎవరికైనా ఆపద ఉందంటే నేను పోతే ఇంకొక నాయకుడు పోతే ఎక్కడ పెద్ద ఎత్తున నేను ఆలోచించలేదు, ఎవరైనా సార్ దగ్గర తీసుకుపోయే పరిచయం చేసినాను. అంటే ఈ లీడర్ అనే కాదు, ఏ లీడర్ అయినా అట్లా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ రాజకీయాల గురించి మనం మాట్లాడితే ఇక్కడ ఒక రకరకాల పార్టీల వాళ్ళు వచ్చినారు కాబట్టి మనం రాజకీయ గురించి ఎక్కువ మాట్లాడతలేదు. మేము నైట్ పోయి 12ంటికి తలుపు తట్టినా కూడా ఇవాళ మా జగదీశ్వర్ రెడ్డి గారు ఈ పని చేయాలి సార్, ఈ రోడ్డు పెట్టాలంటే చేసినటువంటి ఇవాళ.
ఇవాళ కూడా 10 లక్షల రూపాయలు ఈ వార్డుకు రోడ్లు శాంక్షన్ చేయించడం. అది హోటల్ రితికా హోటల్ కాంచి అక్కడ లింగయ్య ఇంటి వరకు, అదే ఇవాళ ఒక్కు జనార్దన్ ఇంటి దగ్గర 2,30,000 రూపాయలు రోడ్లు శాంక్షన్ చేయించడం. అది ఇదంతా ఎవరు అందరూ సహకరిస్తేనే జరిగినటువంటి వ్యవస్థ పనులు. ఒక 5 సంవత్సరాలలో మన వార్డులో ఎన్ని రోడ్లు వేసినాం. ఒకవేళ పబ్లిక్ నల్లా లేకుంటే ఏ ఒక్క వ్యక్తి దగ్గర 100 రూపాయలు అడిగిచ్చి కానీ, ఏ మున్సిపాలిటీ వాళ్ళకి 100 రూపాయలు అడిగిచ్చి కానీ మేము 100 రూపాయలు తీసుకొని కానీ ఇప్పలేదు. అది కారణం మన దగ్గర ఉన్నటువంటి నాయకులు కానీ, మన దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కానీ అందరూ సహకరించడం వల్లనే ఆ పనులు జరిగింది. కాబట్టి దయించి గుర్తుంచుకోండి, అభివృద్ధి అనేది అందరూ కలిసి చేస్తేనే అభివృద్ధి అయింది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇదంతా ఎక్కువ మాట్లాడటం బాగుండదు. కాబట్టి ఈ ఉపవాసం ఇచ్చినటువంటి మా కమిషనర్ గారికి, ఇక్కడ వార్డు ప్రజలందరికీ కూడా నేను విరమిస్తున్నాను. కాబట్టి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమంలో మా కమిషనర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తర్వాత వేదికను అలంకరించినటువంటి కోఆప్షన్ సభ్యులకి, మా ఎస్ఐ గారికి, తర్వాత ఇక్కడ వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రతినిధులకి, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులకి అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా 26 జనవరికి 4 ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ప్రజలందరికీ అందించాలని చెప్పి భావించి దాంట్లో భాగంగా మనం ఇప్పుడు ఈ వార్డు సభని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అందులో మొదటి పథకం ఏంటంటే రైతు భరోసా. మనలో రైతులు ఎవరు లేరు కాబట్టి మనకి ఇక్కడ ఉండదు. రెండోది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు కూలీలకి డబ్బులు 12,000 రూపాయలు డబ్బులు ఇచ్చేటటువంటిది. అవి రెండు సరే రైతులకు లభిస్తాయి. మన పట్టణంలోకి వచ్చేసరికి మనకు రేషన్ కార్డులు దాదాపుగా గత 10 సంవత్సరాల సంది రేషన్ కార్డులు మనకు కొత్తగా ఇవ్వట్లేరు. సో మొదటిసారి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసుకొని మీ అందరికీ అర్హులైన వారందరూ కూడా లభించే వరకు కూడా ఇవ్వడం కోసం మనం ఈరోజు గ్రామ సభ పెట్టుకున్నాం. నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఈ రెండు పథకాల్లో భాగంగా మనం సంబంధించి వచ్చినట్టయితే మనకి 3 రకాల జాబితాలని మనకి ఇక్కడ పంపించడం జరిగింది. 19వ వార్డు భగత్ సింగ్ నగర్కి సంబంధించి మొదటి లిస్టులో 47 వచ్చినాయి. అయితే అవి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాయి. అవన్నీ మనం వెరిఫై చేసినాం ఇప్పుడు. అదొకటి లిస్ట్ అయిపోయింది. దాంతోపాటు మనకు లిస్ట్ నెంబర్ 2 కూడా వచ్చింది. రెండో లిస్ట్ ఏంటిది అంటే మీరందరూ రేషన్ కార్డులలో అడిషన్స్ అంటే ఎవరైనా కుటుంబ సభ్యుల్ని జమ చేయాలని, లేకపోతే కొత్త రేషన్ కార్డులు కావాలని, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి కాబట్టి మా కుటుంబాలని మా తల్లిదండ్రుల దాంట్లో నుంచి విడదీయాలని, ఇట్లా సవరణల కోసం కానీ ఎడిషన్స్ డిలీషన్స్ కోసం కానీ మన కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకోవడానికి, కొత్త కుటుంబాలు ఏర్పడితే వాళ్ళకి మాకు సెపరేట్ రేషన్ కార్డు కావాలని చెప్పుకున్నటువంటి వాళ్ళు 203 మంది ఉన్నారనమాట. ఇది కాకుండా ఇంకోటి లిస్ట్ నెంబర్ 3లో మనం ప్రజాపాలన 2023 డిసెంబర్లో ప్రజాపాలన కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నాం. మనకు ఏంటి ఇండ్లు కావాలి, రేషన్ కార్డులు కావాలి, తర్వాత మహాలక్ష్మి కావాలి, పెన్షన్లు కావాలి, గ్యాస్ కావాలని చెప్పేసి 6 పథకాలు అని చెప్పేసి దాంట్లో మనం అప్లికేషన్ తీసుకున్నాం. మన వార్డులోకి వచ్చి తీసుకున్న వాటిని కంప్యూటరీకరణ చేయించి దానిలో భాగంగా ఇప్పుడు మీరు కొన్ని పథకాలు ఆల్రెడీ మీకు లభిస్తున్నాయి. 500 కానీ తర్వాత ఏంటిది గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, తర్వాత ఏంటిది అది విద్యుత్ సబ్సిడీ కానివ్వండి, కొన్ని పథకాలు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు రావాల్సింది ఏంటంటే ఇది ఆ లిస్టు 3లో మీరు రేషన్ కార్డు కావాలని ఎవరైతే పెట్టుకుర్రో అటువంటి వాళ్ళు మన వార్డు వాళ్ళు 238 మంది ఉన్నారు. సో ఇట్లా లిస్టు 1, లిస్టు 2, లిస్టు 3 మూడు కలిపి 488 మంది రేషన్ కార్డుదారులకి అప్లై చేసుకుర్రు. అందులో ఇప్పుడు మనకి సుమారుగా 441 మందికి ఇంకా పరిశీలించాల్సి ఉంది. ఇంకా రేపటి నుంచి వచ్చి ఏది మీకు రేషన్ కార్డు కావాలని పెట్టుకున్న వాళ్ళు ఏది అటు తహసీల్దార్ ఆఫీస్లో కానివ్వండి, ఇటు మన మున్సిపల్ ఆఫీస్లో కానివ్వండి, వాళ్ళకి రేపటి నుంచి మా వార్డ్ ఆఫీసర్లు వచ్చి పరిశీలించి దాంట్లో ఎలిజిబుల్ బెనిఫిషియరీ నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారిని మళ్ళా వార్డు సభలో ఇక్కడనే పెట్టి ఇగో వీళ్ళు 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 అర్హులు, మరి మీరు అనర్హులు ఉంటే వాళ్ళని మీరు ఇక్కడ తెలియజేసినట్టయితే వారిని మళ్ళీ పరిశీలించి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాం. సో మొన్న 47 మంది అండి, చాలా చిన్న లిస్ట్ అది, ఇప్పుడు ప్యూరిఫై అయిన లిస్ట్ అది. అందుకే అది తక్కువ ఉందని చెప్పేసి ఇప్పుడు మనకి ఏం చేశారంటే మళ్ళీ పాలనలో రేషన్ కార్డు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పరిశీలించమని చెప్పి అందులో కూడా ఎలిజిబుల్ అయితే వాళ్ళకు కూడా రేషన్ కార్డు రేపు 26కి ఇవ్వాలని మొత్తం మీద 488 మంది రేషన్ కార్డులకి ఇప్పుడు మనం పరిశీలించాలి. నెక్స్ట్ ఆ లిస్ట్ అంతా ఇప్పుడు చదివి వినిపిస్తారు మీకు. అందులో పేరున్నట్టయితే రేపటి నుంచి వచ్చి మీ దగ్గరికి మీ ఇంటికి వచ్చి పరిశీలించి అర్హులైతే మళ్ళీ వార్డు సభలో పెడతాం. నెక్స్ట్ ఇందిరమ్మ హౌసెస్ సంబంధించినటువంటి కూడా రెండు రకాల జాబితాలు మన మున్సిపాలిటీ నుంచి మీ ఇంటికి వచ్చి మీరు ఎవరెవరైతే అప్లై చేసుకురో మాకు ఇల్లు లేవని చెప్పేసి ఇల్లు కావాలని చెప్పి ఇంటికి వచ్చి మీ దగ్గర ఫోటో తీయడం జరిగింది. తీసి మీ దగ్గర మీకు కావాల్సినటువంటి ఇంటి స్థలం కానీ అవి కానీ వివరాలన్నీ అడిగి అన్ని యాప్లో అప్లోడ్ చేసిర్రు, మీ ఇంటి ఫోటోతో సహా, ఇంటి పైకప్పు ఫోటో, మీ ఫోటో, ఇంటి ఫోటోలు. అటువంటిది రెండు రకాల లిస్టులు వచ్చినాయి మన వార్డులో. ఒకటి లిస్ట్ 1 ఏంటంటే మీకు సొంత స్థలాలు ఉన్నాయి, పక్కా ఇల్లు లేదు, స్థలం అయితే ఉంది పక్కా ఇల్లు లేదు, అటువంటి వాళ్ళు 104 మంది అనమాట. వారిది ఒక జాబితా. అట్లా కాకుండా స్థలం కూడా లేదు చాలామందికి, ఇల్లు కూడా లేదు, పక్కా ఇల్లు కూడా లేదు, రెండు లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు 436 మంది ఉన్నారు. సో ఇట్లా రెండు కలిపితే 540 మందికి ఇందిరమ్మ ఇళ్ళ కోసం మనకు ఇప్పుడు అర్హులైన జాబితా మన దగ్గర ఉన్నది. జాబితా 1, జాబితా 2 అనమాట. జాబితా 1లోనేమో స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు, పక్కా ఇల్లు లేని వాళ్ళు. రెండో జాబితాలో అయితే రెండూ లేనటువంటి వాళ్ళు, స్థలం లేదు ఇల్లు లేనటువంటి వాళ్ళు. అది చదివి వినిపిస్తారు. వాళ్ళందరూ కూడా ఎలిజిబులే. కాకపోతే అందులో ఇప్పుడు ఇది స్టార్టింగే కాబట్టి మొదటి దశ మాత్రమే, ఇక్కడి నుంచి నిరంతరం ఉంటుంది, ఒక్క రోజుతోటి అయిపోయేది కాదు. ఈ ప్రభుత్వం ఉన్నంతసేపు ఈ కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది. ఫేజుల వారీగా ఒకటేసారి అందరికీ ఇల్లు ఇవ్వడం కానీ అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం కానీ ప్రభుత్వానికి సాధ్యపడదు కాబట్టి దశల వారీగా ఇచ్చుకుంటూ పోతారు. సో ఇప్పుడు ఈ 540 మన ఇందిరమ్మ ఇల్లు కావాలనుకున్న వాళ్ళ దాంట్లో మరి ప్రభుత్వం ఎంతమందిని సెలెక్ట్ చేస్తే అంతమందికి వీళ్ళకి స్థలాలు ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు ఇల్లు, స్థలం ఉండి ఇల్లు లేని వారికి అది వారికి మంజూరు చేయడం జరుగుతుంది. ఇంకొక స్కీమ్ కూడా ఉంది, ఏంటిదంటే ఎవరికైతే ఇండ్లు ఉన్నాయి, పక్కా ఇల్లు లేవు, ఇల్లు అయితే ఉంది, గుడిసె కానీ రేకులు కానీ పెంకులు కానీ అట్లా స్లాబ్ కానటువంటి ఇల్లు ఉంటాయి కదా, అటువంటి ఇల్లు ఉన్నాయి. తర్వాత కొంతమంది ఇల్లు కొంతవరకే కట్టుకోరు, బేస్మెంట్ వరకు కట్టుకోరు కొంతమంది, తర్వాత ఏంది దర్వాజాల వరకు కట్టుకోరు కొంతమంది, అటువంటి వాళ్ళు ఉన్నారు. అది ఇంకా ప్రభుత్వం ప్రకటించలేదు, ప్రకటిస్తుంది. అటువంటి వారు కూడా భవిష్యత్తులో అప్లై చేసుకుంటే ఇంజనీర్ వచ్చి చూసి మీకు 5 లక్షలు ఇవ్వాలి, ఎంతవరకు మీరు ఖర్చు పెట్టుకురో చూసి ఎస్టిమేషన్ వేసి రిమైనింగ్ అమౌంట్ కూడా మీకు ఆ ఇంటికి శాంక్షన్ చేసి మిగిలిన అమౌంట్ కూడా మన తర్వాత ఇచ్చి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఉంది. అది కూడా త్వరలో ప్రకటిస్తానమాట. సో ఇది ప్రభుత్వం నుంచి ఇప్పుడు మనకు జరిగేటటువంటిది. ఇప్పుడు అన్ని అప్లికేషన్స్ మనకి ఇప్పుడు ఇచ్చారు. లేనటువంటి వారు ఎవరైనా ఉంటే మనకు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే నెక్స్ట్ ఫేజ్లో మళ్ళా ఇదే వార్డు సభ పెట్టేసి మళ్ళా అప్లికెంట్లు మీరు పరిశీలించి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి మీకు సందేశం ఉంటుంది.
సందేశం.
సంఘ కార్యాలయం సూర్యాపేట. ప్రజాపాలన వార్డు సభలో మున్సిపల్ టీం వార్డు ప్రజలకు చెప్పవలసిన విషయాలు. ప్రజాపాలన వార్డు సభకు విచ్చేసి వార్డులో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారము. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ 26వ జనవరి నుండి 4 పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు మున్సిపాలిటీలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన వార్డులో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల క్రింద సహాయం అందించాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ 4 పథకాలలో 1 ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, 2 రైతు భరోసా, 3 కొత్త రేషన్ కార్డులు, 4 ఇందిరమ్మ ఇండ్లు. ఇటు 4 పథకాలలో మున్సిపాలిటీకి సంబంధించి 1 కొత్త రేషన్ కార్డులు, 2 ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు విధి విధానాలు, గైడ్ లైన్స్. 1. ప్రభుత్వ దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఏర్పాటు చేస్తున్నాము. 2. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను వార్డు సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు చేస్తున్నాము. 3.